ఏపీ మంత్రి నారా లోకేశ్ అమలు చేస్తున్న రెడ్ బుక్ పై వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం తీసుకొచ్చిన రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల ప్రజలు, ముఖ్యంగా రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆమె వ్యక్తం చేశారు.
చుట్టుపక్కల జిల్లాల నుంచి ఈ ఎడ్ల పందాల పోటీల్ని తిలకించడానికి విచ్చేసిన, జాతీయ స్థాయి ఎడ్ల పందాల పోటీల్ని తిలకించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి, ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. ఎర్రగొండపాలెం అంటే పేరుకి మీరు ఎర్రగొండపాలెంగానే మనం పిలుచుకుంటూ ఉంటాం, కానీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ ఊరికి ఒక పేరుంది. ఏమిటది? రెండవ పులివెందుల. దిగ్విజయంగా ఈ జెండా ఎప్పటికీ ఇక్కడ రెపరెపలాడుతూనే ఉండాలి. మన తాటిపర్తి చంద్రశేఖర్ అన్న మీకు ఎమ్మెల్యేగా ఎప్పటికీ మీ కుటుంబంలో ఒకరిగా మీరు ఆయన్ని గెలిపించుకుంటూనే ఉండాలి. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఉండాలి అని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చంద్రశేఖర్ అన్న ఫోన్ చేసినప్పుడు అమ్మా మా ఊర్లో సంక్రాంతి వేడుకలు అని చెప్తారేమో అనుకున్నాను. ఆయన నాతో ఏమని చెప్పారు తెలుసా? అమ్మా మా ఇంట్లో సంక్రాంతి వేడుకలు నిర్వహిస్తున్నాము, నా ఇంటి పండగ, నా ఇంటి సభ్యులందరితో కలిసి నేను జరుపుకుంటున్నటువంటి పండగ, అమ్మా మీరు రావాలి అనగానే చాలా సంతోషం అనిపించింది. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న ఒక వ్యక్తి తన ప్రజల్ని కుటుంబ సభ్యులుగా చూస్తూ, తమ ఇంటి సభ్యులుగా చూస్తూ, నియోజకవర్గాన్ని తన ఇల్లుగా భావిస్తూ ఈ రోజున రాష్ట్రం మొత్తం ఎర్రగొండపాలెం వైపు చూసేలా చేసిన తాటిపర్తనకి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మన అభినందనలు తెలియజేద్దాము. ఎందుకంటే వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఎక్కడెక్కడో ఉండే వాళ్ళందరూ కూడా పెద్ద పండగ సంక్రాంతి పండగకి ఊరు వస్తారు. మరి వాళ్ళందరూ ఆయన ఊరు వచ్చే సమయానికి అన్న మీరు ఈ ఊరిని ముస్తాబు చేసిన తీరు, ముఖ్యంగా రెండు ఎడ్లని పట్టుకుని చంద్రశేఖర్ తీసుకున్న ఫోటో సంక్రాంతి హైలైట్.
సంక్రాంతి పండగ అంటే మనందరికీ తెలుసు, ఇక్కడ ఎంతో మంది రైతన్నలు ఉన్నారు. ఇది రైతన్నల పండగ. కాయ కష్టం చేసి ఆలువారం కష్టపడి
రాష్ట్రంలో పరిస్థితులు దారుణంగా మారాయని, ఇప్పుడు ప్రతి రైతు అన్నమో రామచంద్ర అంటూ లబోదిబోమంటూ ఏడుస్తున్నారని అన్నారు. వచ్చే రెండు సంక్రాంతుల్లో కూడా ప్రజల ముఖాల్లో చిరునవ్వు కనిపించే పరిస్థితి లేదని వ్యాఖ్యానించారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత వచ్చే సంక్రాంతికి ప్రతి రైతు ముఖంలో చిరునవ్వు తీసుకురావాల్సిన బాధ్యతను వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటారని స్పష్టం చేశారు. ఈ భోగి మంటల్లో రాష్ట్రానికి కీడుగా మారిన రెడ్ బుక్ ను తగలబెట్టాలని శ్యామల పిలుపునిచ్చారు. రెడ్ బుక్ పేరుతో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, జోగి రమేష్, కాకాని గోవర్ధన్ రెడ్డి వంటి వైసీపీ నేతలపై అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ప్రభుత్వ వ్యవస్థలు ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తున్నాయని తీవ్ర విమర్శలు చేశారు. ఇలాంటి అణచివేత పాలనకు ప్రజలే తగిన సమయంలో గట్టి బుద్ధి చెబుతారని ఆమె హెచ్చరించారు. రాష్ట్రంలో మళ్లీ న్యాయం, సంక్షేమం రావాల్సిన అవసరం ఉందని, ప్రజల హక్కుల కోసం వైసీపీ పోరాటం కొనసాగిస్తుందని శ్యామల తెలిపారు.